ఇది ఫిబ్రవరి చలికాలం. నగరానికి కాస్త దూరంగా నిర్మానుష్యమైన అడవి ప్రాంతంలో ఒక అఘోరి అగ్నిగుండం ముందు కూర్చొని మంత్రాలు చదువుతూ ఉంటాడు. అతని దృష్టి ఒకసారి అగ్నిమీద పడితే ఒకసారి చంద్రుడి మీద పడుతుంది. దానికి నెమ్మదిగా గ్రహణం పడుతూ ఉంటుంది.
చీకటి ప్రపంచానికి చెందిన దేవుడా, మూడేళ్ల క్రితం నేను మీ ఉపాసన మొదలుపెట్టాను. ఈ మూడు సంవత్సరాల్లో నేను ఎంతోమంది మనుషులను బలిచ్చాను. దాని గురించి అసలు ఎవరు కూడా ఊహించనూ లేరు. కేవలం ఆ నలుగురి దేవీ దేవతల అనుగ్రహం పొందటం కోసం. ఎందుకంటే వాళ్ళు మీ చీకటి ప్రపంచానికి చెందినవాళ్లు. ఇవాళ చంద్రగ్రహణం మొదలవబోతుంది. ఇదే సమయం. నా భక్తికి సంతృప్తి చెందండి. మీ చీకటి ప్రపంచపు తలుపులను తెరవండి. ఆ నలుగురు దేవీ దేవతలను పంపించండి. నేను మాటిస్తున్నాను, వాళ్ళు ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రపంచం మొత్తం నుండి భగవంతుడి నామరూపాలు లేకుండా చేస్తాను.
ఆ మాట చెప్పి అతను మళ్ళీ అగ్నిలో ఆహుతి ఇవ్వడం మొదలుపెడతాడు. ఆ తర్వాత చంద్రుడికి పూర్తిగా గ్రహణం పడుతుంది. ఆకాశంలో ఒక గుండ్రటి చక్రం ఏర్పడుతుంది.
<laughs> సమయం వచ్చేసింది. జై చీకట ప్రపంచపు దేవుడా,
ఇక వాతావరణం మారిపోతుంది. శరీరాన్ని వణికించే తుఫాను గాలులు వీస్తాయి. ఉన్నట్టుండి విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయి.
జై చీకట ప్రపంచం దేవుడా.
మరుక్షణమే ఆకాశంలో ఏర్పడిన ఆ చక్రంలో నుంచి వచ్చిన ఎర్రటి వెలుగు భూమి మీద పడుతుంది.
<laughs> ఇప్పుడు ఈ ప్రపంచంలో నాకంటే శక్తివంతులు ఇంకెవ్వరూ ఉండరు. <laughs> ఎవ్వరూ ఉండరు.
ఆ వెలుగు ఇంకా ఎక్కువవుతుంది. కాని అప్పుడే ఒకేలాగా కనిపించే తాంత్రికులు కొంతమంది అక్కడికి చేరుకుంటారు.
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? నువ్వు ఈ చీకటి శక్తుల్ని సాధించకుండా మేము అడ్డుకుంటాము. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మీరిక ఏమీ చేయలేరు.
అప్పుడే వాళ్లల్లో ఇద్దరు వ్యక్తులు ఆ అఘోరిని పట్టుకుంటారు. ఆ తాంత్రికుడు అగ్నిగుండం ముందు నిలబడి ఒక కుండను పట్టుకొని కళ్ళు మూసుకొని ఎంతో గట్టిగా మంత్రాలను చదవటం మొదలుపెడతాడు. ఆ ఎర్రటి వెలుగులో నుంచి నల్లటి పొగలాంటిది ఒకటి కింద పడుతుంది. కాని అది నేలమీద పడకుండా ఆ కుండలోకి వెళ్ళిపోతుంది.
కుండలోకి వెళ్ళగానే ఆ తాంత్రికుడు కుండను ఒక నల్లని బట్టతో మూసేస్తాడు.
లేదు, నువ్వు చేసింది మంచిది కాదు.
ఆ విధంగా ఒక్కొక్కటిగా ఇంకా నల్లని పొగలులాంటి శక్తులు ఆకాశంలోంచి కిందకి పడతాయి. మిగతా కుండల్ని కూడా అదే విధంగా మూసేస్తారు.
లేదు, ఇక మనం ఆలస్యం చేయకూడదు. మనం మూడేళ్ల వరకు ఈ కుండలను ఇదే చోటు సురక్షితంగా ఉంచాలి. లేకపోతే తనకు అవకాశం దొరికినప్పుడు అతను విఘ్నాన్ని కలిగిస్తాడు. అతన్ని అంతం చేయడమే ఈ ప్రపంచానికి మంచిది.
ఆ మాట వినగానే వాళ్లల్లో ఒక వ్యక్తి అఘోరీ కడుపులో కత్తితో పొడుస్తాడు. అఘోరీ కడుపులో నుంచి రక్తం కారుతుంది. అతను గట్టిగా అరుస్తాడు. ఆ తర్వాత అతను నేలమీద పడి కొట్టుమిట్టాడతాడు. అతను చనిపోయిన తరువాత వాళ్లు కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అన్ని వైపులా నిశ్శబ్దం కమ్ముకుంటుంది. రిహాన్ కాలేజ్ క్యాంటీన్లో ఒంటరిగా కూర్చుని ఉంటాడు. అతని టేబుల్ మీద కాఫీ పెట్టుంటుంది. అతను దాన్ని తాగుతూ తన చేతిలో ఉన్న మొబైల్ స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తూ ఉంటాడు.
ఎప్పుడొస్తారు వీళ్ళందరూ? ఎప్పుడూ నేనే వీళ్ళ కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. అరే, ఎక్కువగా నిన్నేం వెయిట్ చేయించలేదు కదా, ఎందుకంత కోపడుతున్నావు?
అది అర్జున్ గొంతు. తను వెనక నుంచి అప్పుడే వచ్చాడు. తనతో పాటు నిర్భయ ఇంకా జోయా కూడా వచ్చుంటారు. డార్లింగ్, ప్రతి బాయ్ ఫ్రెండ్ తన గర్ల్ ఫ్రెండ్ కోసం ఎదురు చూడాల్సిందే. కాని నువ్వేమో అస్సలు వెయిట్ చేయాలనుకోవు.
నేను మిగతా వాళ్ళలా కాదు, అది నీకు కూడా తెలుసు కదా జోయా.
సరేలే, ఇప్పుడిది చెప్పు, మూడు రోజులు కాలేజ్ మూసేసుంటుంది కదా, మరి ఈ హాలిడేస్ని ఎక్కడికి వెళ్ళి జరుపుకుందాం?
నేను చెబితే మాత్రం ఏంటి ప్రయోజనం? ప్రతిసారి మీరే డిసైడ్ చేస్తారు కదా ఎక్కడికి వెళ్ళాలో. ఇప్పుడు కూడా మీరే డిసైడ్ చేయండి.
అప్పుడే నిర్భయ తన మొబైల్లో అందరికీ ఒక ఫామ్ హౌస్ ఫోటో చూపిస్తుంది. ఇలా చూడండి, నగరానికి ఎంతో దూరంగా ప్రశాంతమైన అడవి ప్రాంతంలో ఈ ఫామ్ హౌస్ ఉంది. నా లెక్క ప్రకారం ఇదే బావుంటుంది.
అవునవును, ఇది పర్ఫెక్ట్ చోటు. నాకైతే ఓకే. ఇక చెప్పండి ఎప్పుడు వెళ్దాము అని.
ఓ that's great. మనం రేపు కాలేజ్ పూర్తవగానే బయలుదేరదాం, సరేనా? మరుసటి రోజు వాళ్ళు నలుగురు కాలేజ్ని పూర్తి చేసుకుని ఆ ఫామ్ హౌస్కి బయలుదేరతారు. ఆ తర్వాత రెండు గంటల ప్రయాణం చేసి వాళ్ళు ఫామ్ హౌస్ దగ్గరికి చేరుకుంటారు. హలో మ్యామ్, మేమిక్కడ ఉండాలనుకుంటున్నాం. ఇక్కడ రూమ్స్ ఖాళీ ఉన్నాయా? ఆ ఉన్నాయి మ్యామ్. ఇక్కడ ఐదు గదులున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఖాళీగానే ఉన్నాయి. Oh, thank you so much. కానీ మేము ఒకే గదిలో అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటున్నాం. అటువంటి గదేమైనా ఉందా? రెండు పెద్ద బెడ్స్ ఉన్నవి? ఆ దానికోసం ఏర్పాటు చేయిస్తాను. ఆ మాట చెప్పి ఆ అమ్మాయి వాళ్ళకి ఒక గది తాళం ఇస్తుంది. వాళ్ళు నలుగురు ఆ గదిలోకి వెళ్తారు. ఆ గది వాళ్ళకి చాలా నచ్చుతుంది.
హమ్మయ్యా, ఇక్కడ నిద్రైతే బాగానే పట్టేటట్టుంది. రేపుదయం నుండి మనం ఈ అడవిని బాగా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడొక గుడుంది, చెరువు కూడా ఉంది తెలుసా? అక్కడ మనం బాగా టైం స్పెండ్ చేయొచ్చు. మరుసటి రోజు ఉదయం టిఫిన్ చేసిన తరువాత వాళ్ళు నలుగురు బయటికి వెళ్తారు. అన్నిటికంటే ముందు ఒక పురాతనమైన గుడికి వెళ్తారు. ఓ వావ్! ఈ గుడి లోపల పాతకాలపు దేవతల విగ్రహాలు చెక్కి ఉన్నాయి. ఆసమ్!
ఆ, నిజంగానే చాలా బాగున్నాయి.
అరే రిహాన్, నువ్వెందుకేమీ మాట్లాడడం లేదు?
నీకు తెలుసు కదా, నాకు ఇటువంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. నేను కేవలం మీకోసమే ఇక్కడికి వచ్చాను.
వీళ్ళు చాలాసేపు గుళ్ళోనే తిరుగుతూ ఉంటారు. సాయంత్రం వరకు అదేవిధంగా అడవిలో ప్రతి చోటుని చూస్తూ వెళ్తుంటారు. ఆ తర్వాత అందరూ మర్రి చెట్టు దగ్గరికి వెళ్తారు. దాని కింద ఆ నాలుగు కుండలు ఉంటాయి. అరే, ఇక్కడ ఈ కుండలు ఎందుకున్నాయి?
ఇక ఇక్కడ తిరిగింది చాలు గాని చీకటి పడబోతుంది. మనమందరం ఫామ్ హౌస్కి వెళ్ళడం మంచిది.
ఆ తర్వాత తన మాట విని అందరూ కూడా ఫామ్ హౌస్కి బయలుదేరతారు. అక్కడ వాళ్ళు ఒకటిగా కలిసి డిన్నర్ చేస్తారు. ఆ తర్వాత గదిలోకి వెళ్లి పడుకుంటారు. పడుకున్న కాసేపటికి రిహాన్కి నిద్ర పట్టేస్తుంది. కాని వాళ్ళు ముగ్గురు ఇంకా మేలుకునే ఉంటారు.
అరే జోయా, నేనేమనుకుంటున్నానంటే అసలు ఆ కుండలో ఏముంటుంది? అంత దట్టమైన అడవుల మధ్యలో ఎవరైనా ఆ కుండలను ఎందుకు పాతిపెట్టుంటారు?
ఇదే ప్రశ్న నా మనసులో కూడా మెదులుతోంది. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఇప్పుడే వెళ్ళి చూద్దాం. కాని ఈ రిహాన్ నన్ను ఎక్కడికి కదలనివ్వడు కదా.
అరే తను నిద్రపోయాడు కదా, మనం వెళ్ళి తిరిగి వచ్చేయొచ్చు. అయినా సరే తనకు తెలియదు.
వాళ్ళు ముగ్గురు ఒక్కొక్కరుగా రూంలోంచి బయటికి వస్తారు. ఆ అమ్మాయికి నచ్చజెప్పి ఫామ్ హౌస్ నుండి బయటికి వెళ్తారు.
ఇప్పుడు చూద్దాం ఆ కుండల్లో ఏముందో.
నువ్వు ఎలా ఎక్సైట్ అవుతున్నావంటే దాంట్లో ఏదో ఖజానా ఉంటుంది అన్నట్టు. <laughs> వాళ్ళు ముగ్గురు కాసేపు ముందుకు నడిచిన తరువాత ఆ మర్రి చెట్టు దగ్గరికి, ఆ కుండల దగ్గరికి చేరుకుంటారు. రాత్రివేళ ఆ చోటు చాలా నిర్మానుష్యంగా భయంకరంగా అనిపిస్తుంది. కాని వాళ్ల ముగ్గురు మెదడులో మెదులుతున్న ఆ ప్రశ్న వాళ్లకసలు భయాన్ని కలగనివ్వదు.
సరే, ఇక మనం ఈ కుండల్ని పగలగొడదాం. ఆ తర్వాత వీటి లోపల ఏముందో చూద్దాం, సరేనా?
ఆ సరే, చూద్దాము. ఆ మాట చెప్పి వాళ్ళు ముగ్గురూ కూడా చేతుల్లోకి రాళ్లు తీసుకుంటారు.
సరే అయితే గెట్ సెట్ గో.
అని చెప్పగానే ముగ్గురూ వాళ్ల చేతుల్లో ఉన్న రాళ్లను వేరువేరు కుండల మీదకు విసురుతారు. ఆ విధంగా మూడు కుండలు పగిలిపోతాయి.
కుండలు పగలగానే వాటిల్లో నుంచి నల్లని పొగ బయటికి వస్తుంది. వాళ్ల ముగ్గురు వైపుకి వస్తుంది. అది చూసి వాళ్ళు ముగ్గురూ కూడా చాలా కంగారు పడతారు. అంతలో వాతావరణం మారుతుంది. మెరుపులు మెరుస్తాయి. ఓరి నాయనో, పరిగెత్తు, వర్షం వచ్చిందంటే మనం ఇరుక్కుపోతాము. పదండి పదండి, త్వరగా పదండి. వాళ్ళు ముగ్గురు మనసులో భయాన్ని నింపుకొని ఫామ్ హౌస్ వైపు పరిగెడతారు. ఆ నల్లని పొగ కూడా వాళ్ల ముగ్గుర్ని వెంబడిస్తూ వస్తుంది. వాళ్ళు ఫామ్ హౌస్కి చేరుకునేసరికి ఆ పొగ కూడా వాళ్ల ముగ్గురితో గదిలోకి చేరుకుంటుంది. Thank God, తను నిద్ర లేవలేదు. ఆ మాట చెప్పి జోయా కూడా రిహాన్ పక్కన పడుకుని నిద్రపోతుంది. ఉన్నట్టుండి జోయాకి ఆ నవ్వు వినిపిస్తుంది. తను లేస్తుంది. ఎవరు? ఆ గొంతు వినగానే రిహాన్ ఇంకా మిగతా వాళ్ళు కూడా లేస్తారు.
ఏమైంది బేబీ?
నాకు ఎవరో నవ్వినట్టు శబ్దం వినిపించింది.
పడుకో, ఎవరూ లేరు. నాకే అరుపు వినిపించలేదే.
జోయాకైతే అసలు ఏమీ అర్థం కాలేదు. అయినా సరే తను మళ్ళీ పడుకుంది. అంతలో మళ్ళీ ఎవరో నవ్వినట్టు నిర్భయాకి అర్జున్కి వినిపిస్తుంది. వాళ్ళు కూడా లేచి కూర్చుంటారు. ఎవరు?
అరే, ఇప్పుడు మీకేమైంది?
మాకు ఎవరో నవ్వుతున్న శబ్దం వినిపించింది. ఈసారి ఆ శబ్దం జోయా, అర్జున్ ఇంకా నిర్భయ ముగ్గురికి వినిపిస్తుంది. వాళ్ళు అటూ ఇటూ చూడ్డం మొదలు పెడతారు. ఎవరది? బయటికెందుకు రావట్లేదు? ఎందుకంత గట్టిగా రాక్షసులాగా నవ్వుతున్నారు? బయటికి రండి.
ఏ స్టాప్ this. Okay, మీరందరూ కలిసి నన్ను ప్రాంక్ చేస్తున్నారు కదా?
లేదు రిహాన్, నా మాట నమ్ము.
నవ్వు అంతగా గట్టిగా వినిపించింది, నీకెందుకు వినిపించడం లేదు? నాకేం వినిపించలేదు, ఏ నవ్వు వినిపించలేదు. మీరు ఇలా జోక్ చేయకండి.
ఆ మాట చెప్పి రిహాన్ అయితే మళ్ళీ పడుకుంటాడు. కాని వాళ్ల ముగ్గురికి ఆ నవ్వు ఇంకా వినిపిస్తూనే ఉంటుంది. చాలాసేపటి తరువాత ఆ శబ్దం ఆగిపోతుంది. భగవంతుడికి ధన్యవాదాలు. వాళ్ళు ముగ్గురూ ఇక కళ్ళు మూసుకుని పడుకుంటారు. కాని వాళ్ల మనసులో విచిత్రమైన భయం మొదలవుతుంది. ఎలా అనిపిస్తుందంటే ఏదో అదృశ్య శక్తి వాళ్ల చుట్టూ తిరుగుతోంది అన్నట్టు. మరుసటి రోజు ఉదయం చెకౌట్ చేసి వాళ్ళక్కడ్నుంచి బయలుదేరతారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా వాళ్ల వాళ్ల ఇళ్లకు చేరుకుంటారు. ఆ రోజు రాత్రి అర్జున్ తన గదిలో కూర్చుని చదువుకుంటూ ఉంటాడు. అప్పుడు తనకి అదే నవ్వు మళ్ళీ వినిపిస్తుంది.
<laughs> ఎవరు నువ్వు?
తను ఎంత భయపడతాడు అంటే తన చేతిలో ఉన్న పెన్ను కింద పడేస్తాడు. నవ్వుతున్న శబ్దం తన బాత్రూంలో నుంచి వస్తుంది. తను ధైర్యం కూడగట్టుకుని బాత్రూంలోకి వెళ్తాడు. కాని అక్కడ తనకి ఎవరూ కనిపించరు.
నాకు ఈ నవ్వు ఎందుకు వినిపిస్తుంది? అసలేం అర్థం కావడం లేదు నాకు.
తను మళ్ళీ వెళ్ళిపోదామనుకుంటాడు. అంతలో తన దృష్టి అద్దం మీద పడుతుంది. తను చూసేసరికి తన వెనక ఒక నల్లని పొగ గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. ఆ పొగ ఒక మనిషి రూపంలోకి మారటం మొదలవుతుంది. తను వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడు ఆ పొగలో నుంచి ఏర్పడిన ఆకృతి చెయ్యి ముందుకు చాచి తన పీకను నొక్కుతుంది. పీక ఎంత గట్టిగా నొక్కుతుందంటే అర్జున్ కళ్లల్లో నుంచి నోట్లో నుంచి రక్తం కారుతుంది. తన మెడ ఎముకలు విరిగిపోతాయి. తను చనిపోతాడు. ఆ తర్వాత తను నేలమీద పడిపోతాడు. ఆ నల్లని పొగ తన శరీరం చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటుంది. అప్పుడు అర్జున్ శరీరంలో నుంచి తెల్లని పొగ బయటికి వస్తుంది. అది ఆ నల్లని పొగలో కలిసిపోయి ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. ఆకాశంలో అదే ఎర్రని వెలుగు కనిపిస్తుంది. ఆ తలుపు ద్వారా ఆ నల్లని పొగ చీకటి ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది. మరొకవైపు జోయా కూడా తన గదిలో ఉంటుంది. తనకి కూడా తన మంచం కింద నుంచి ఒక ఆడమనిషి నవ్వే శబ్దం వినిపిస్తుంది. <laughs> జోయా ఎప్పుడైతే ఆ శబ్దం వింటుందో తను భయపడుతూ మంచం కిందకి తొంగి చూస్తుంది.